4 రోజుల ఆటలో అసలు తప్పెక్కడ జరిగింది అని చెప్పడం చాలా కష్టం. అయితే 190 పరుగుల లీడ్ని సాధించి మ్యాచ్పై పట్టు బిగించాం. కానీ ఇంగ్లాండ్ టీం అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. చెప్పాలంటే ఇండియన్ కండిషన్స్లో one of the best batting performance. Ollie Pope చాలా బాగా బ్యాటింగ్ చేశాడు. 230 టార్గెట్ని ఛేదించేసేయచ్చు అనుకున్నా, కానీ అలా జరగలేదు. సెకండ్ ఇన్నింగ్స్లో మేము రైట్ ఏరియాస్లోనే బౌలింగ్ చేశాం. కానీ అందులో మాకు ఏది వర్కౌట్ అయిందో ఏది వర్కౌట్ అవ్వలేదో అన్నది అనలైజ్ కూడా చేశాం. ఏదేమైనా పోప్ బ్యాటింగ్ చేసిన విధానానికి ప్రతి ఒక్కరూ తప్పకుండా హ్యాట్సప్ చెప్పాల్సిందే. పర్టికులర్గా 1-2 విషయాలను మాత్రమే చెప్పడం కష్టం. ఓవరాల్గా టీం మొత్తం ఫెయిల్ అయ్యాం. మేం టార్గెట్ ఛేదించే విధంగా బ్యాటింగ్ చెయ్యలేకపోయాం. చివరి జోడీ 20-30 పరుగులు జోడించుంటే మ్యాచ్ ఫలితం వేరేలా ఉండేదేమో. అంటే ఏదైనా సాధ్యమే అంటున్నా. అయినా లోయర్ ఆర్డర్ బ్యాటర్స్ అద్భుతంగా పోరాడారు. బ్యాటింగ్ ఎలా చేయాలో టాప్ ఆర్డర్కి చూపించారు. మేం కొన్ని అవకాశాల్ని సద్వినియోగం చేసుకోలేకపోయాం. బట్ అలాంటివి జరుగుతూనే ఉంటాయి. అయితే ఇది సిరీస్లో ఫస్ట్ మ్యాచ్ మాత్రమే అని అన్నాడు ఇంగ్లాండ్తో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ని 28 పరుగుల తేడాతో ఓడిపోయాక పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో team India captain Rohit Sharma. Friends, Rohit ఇంటర్వ్యూని తెలుగులో విన్నందుకు ఒక లైక్ అయితే కొట్టేయచ్చు కదా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయచ్చు కదా ఫ్రెండ్స్.